కొత్త యూడీఏలకు పీఎంఏవై గుర్తింపు దక్కేనా? పట్టణ ప్రాంతాలుగా నమోదైతే ఒక్కో ఇందిరమ్మ ఇంటికి లక్షా యాభై వేలు, లేదంటే డెబ్బై రెండు వేలు చొప్పునే. త్వరలో నిర్ణయం తీసుకోనున్న కేంద్రం. పేదలకు ఇళ్ల నిర్మాణం కోసం కేంద్రం అందించే నిధులపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇళ్ల నిర్మాణానికి నిధులు అందిస్తుంది. పట్టణాల్లో లక్ష యాభై వేలు, ఇక్కడ గ్రామాల్లో డెబ్బై రెండు వేలు చొప్పున లబ్ధిదారులకు ఇస్తుంది. రాష్ట్రంలో మొత్తం ఇరవై ఎనిమిది అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు ఉండగా ఇందులో గత ఏడాది అక్టోబర్లో ఏర్పాటు చేసిన పంతొమ్మిది ఉన్నాయి. పాత యూడీఏల మహబూబ్ నగర్, కరీంనగర్, సిద్దిపేట, నిజామాబాద్, స్తంభాద్రి అంటే ఖమ్మం, వేముల వాడకు ప్రభుత్వం మరింత విస్తరించింది. దీంతో రాష్ట్రంలో మొత్తం పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉండగా పదకొండు వేల నాలుగు వందల తొంభై రెండు గ్రామాలు పట్టణాభివృద్ధి సంస్థల పరిధిలోకి అయితే వచ్చాయి. ఈ క్రమంలో కొత్త యూడీఏలను కూడా పట్టణ ప్రాంతాలుగా పరిగణించి వాటి పరిధిలోని ఇందిరమ్మ ఇళ్లకు లక్ష యాభై వేల చొప్పున అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కేంద్రాన్ని కోరుతుంది. ఇటీవల రాష్ట్రానికి వచ్చిన కేంద్ర పట్టణాభివృద్ధి గృహ నిర్మాణ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు ఈ విషయాన్ని అయితే తెలిపారు. పోర్టల్లో లబ్ధిదారుల జాబితా. కేంద్రం ఇళ్ల కోసం ఇచ్చే నిధులు అందాలంటే పీఎంఏవై పోర్టల్లో లబ్ధిదారుల జాబితా పెట్టాలి. ఇప్పటికే సదరు పోర్టల్ లాగిన్ కోసం అధికారుల పేర్లను రాష్ట్ర ప్రభుత్వం అందించింది. లబ్ధిదారుల వివరాలు వారే నమోదు చేస్తారు. పంచాయతీలకు సంబంధించి గ్రామ కార్యదర్శుల పేర్లను అధికారులకు కేంద్రం పాత తొమ్మిది యూడీఏలను మాత్రమే పట్టణాలుగా గుర్తించింది. పీఎంఏవై నిధులు ఇస్తుంది. కొత్తగా ఏర్పాటు చేసిన పంతొమ్మిది యూడీఏలకు కూడా ఆ మేరకు నిధులు రావాలంటే పోర్టల్లో ఈ ప్రాంతాలను పట్టణాలుగా గుర్తించాల్సి ఉంటుంది. లేకపోతే గ్రామాలకు అందించే డెబ్బై రెండు వేలు లేక డెబ్బై రెండు వేలు మాత్రమే అందుతాయన్నమాట. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లను గరిష్టంగా నాలుగున్నర లక్షలు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కో ఇంటికి ఐదు లక్షలు అందించనుందన్నమాట. అంటే కేంద్రం నుంచి వచ్చే నిధులు పోగా పట్టణాల్లో మూడు లక్షల యాభై వేలు, గ్రామాల్లో నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేలు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెల్లించాలి. సో ఈ విధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం అయితే ఇంప్లిమెంట్ చేస్తూ తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు అయితే ఇస్తుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.